హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేయగలరో చూద్దాము. ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి gold star, three plus answers correct అయిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడున్న నెస్ట్ని చూడండి, ఈ డ్రెస్ని చూడండి, ఇక్కడున్న హార్స్ని చూడండి, ఈ కోకోనట్ని చూడండి, ఇక్కడున్న ప్లాంట్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా, మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ చేయండి. Next question focus test. ఇక్కడున్న ఒక బకెట్లో fish పడిపోతుంది. ఇప్పుడు ఈ బకెట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే fish ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. fish ఏలో ఉంది కదా, మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో కైట్ ఎవరికి దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో కైట్ ఏ ఆమెకి దొరుకుతుంది? మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ చేయండి. Next question differences. ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది, అదేంటి అనేది మీరు కనిపెట్టగలుగుతారా? ఒకవేళ కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question eye test. ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని లైన్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? ఇందులో టోటల్గా లెవెన్ లైన్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు లెవెన్ వస్తే లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ ఉంది, ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలుగుతారా? ఇందులో ఉన్న వర్డ్ వచ్చేసి స్టూడెంట్. మీలో ఎంతమంది కనిపెట్టారు? కుదిరితే కామెంట్ చేయండి. అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరెన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి gold star, next three plus వచ్చిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.